చాలా రోజుల తర్వాత నేను మా చిలకలకు వచ్చిన. వస్తూ వస్తూ నేను ఒక్కదాన్ని అయితే రాలేదు. నాతో పాటు ఇంటి దగ్గర పెట్టిన దానిమ్మ చెట్టు, ఈ బాదం చెట్టు, ఇంకా ఈ మూడు పులిచింతకాయ చెట్లు ఉన్నాయి కదా, వీటిని కూడా పట్టుకొచ్చిన అనమాట. ఇంకా మందు కొట్టడం అయితే అయిపోయింది. ఇంక ఈ చెట్లని ప్లేస్ చూసి అక్కడ పెట్టాలి. ఇప్పుడు మా పత్తి చేను అంతా చూపిస్తా చూడండి. ఇది ఉయ్యాల. ఇప్పుడు ఈ చీర కొంచెం పాతగా అయిపోయి చీకిపోయినట్టు అయింది, కానీ అప్పుడప్పుడు చిలకలకు వచ్చినప్పుడు ఈ ఉయ్యాలకి కూర్చొని మంచిగా ఊగేదన్నమాట. మా పత్తి చేను చూడండి, నేను పోతే కనిపించనంత హైట్ నా హైట్ అయ్యింది, మంచిగా అయింది మా చేను. పత్తి చెట్టుకి కాయ గూడ మంచిగా వచ్చింది చూడండి. మా మమ్మీ చితవాలకాయలు చూడండి, మా చిలకలో ఉన్న చెట్టు ఫుల్గా ఆశ ఉండే కాయలన్నీ కోతులు వచ్చి తిన్నాయి. తిన్న కాడికి తిని చిన్న చిన్న కాయలు ఉన్నాయన్నమాట. ఇంకా నిన్న మొన్న మా అమ్మ కొన్ని కొన్ని కాయలు తెంపుకొచ్చింది ఇంటికి. ఆడ కాయ చూడండి ఎంతలా ఉందో కాయ. ఇప్పుడు ఆ కాయ నేను నేను మా మమ్మీ కలిసి తెంపుతున్నాము. కాయలు అయితే చూడండి ఎట్లా ఉన్నాయో, కొమ్మ కొమ్మకు కాయలే. మంచిగా సీతాఫల చెట్టు అయితే మంచిగా కాసింది ఈసారి. కోతులే ఏముంచుతాయో ఏమో ఈ కాయలన్నీ చూడండి. ఇటు చూడండి కాయలు అయితే చాలా ఉన్నాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ చూడండి. ఈ వీడియో చూసి మళ్ళీ ఎవరైనా వచ్చి తెంపుకోయారు మా కాయలన్నీ.
ఫైనల్లీ ఇందాక చూపెట్టిన లడ్డుకాయ అయితే తెంపినాను చూడండి నేను మా మమ్మీ. ఇది రెండు మూడు రోజులలో మంచిగా మక్కుతుంది. చెట్టు కుంచితే ఇంకా స్వీట్గా మంచిగా మక్కుతుంది, కానీ కోతులన్నీ తినిపోతున్నాయి. లేదంటే ఎవరైనా వచ్చి తెంపుకోతారమ్మని మంచి మంచి కాయలు అన్నీ తెంపుతున్నాం అన్నమాట. చూడండి కాయలు చూడండి.